శ్రీ స్వచ్ఛ ఫౌండేషన్ సేవ కార్యక్రమాలు మొదలుపెట్టి రెండు సంవత్సరాల పూర్తి చేసుకున్న సందర్భంగా కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం మండల కేంద్రమైన శంఖవరం పాత హాస్పిటల్ ప్రాంగణంలో శ్రీ స్వేచ్ఛ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆదివారం ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ప్రత్తిపాడు స్థానిక ఎమ్మెల్యే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే పర్వతను శ్రీ స్వచ్ఛ ఫౌండేషన్ సభ్యులు ఘనంగా సత్కరించారు. ప్రత్తిపాడు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి వరుపుల సుబ్బారావు, ప్రత్తిపాడు టిడిపి నాయకులు పర్వత సురేష్, శంకవరం మండల జనసేన నాయకులు మేకల కృష్ణ, కత్తిపూడి సాయి ప్రియ సేవాసమితి వ్యవస్థాపక అధ్యక్షులు, జనసేన నాయకులు జ్యోతుల శ్రీనివాస్ వైద్య శిబిరాన్ని పర్యవేక్షించారు. ఈ సందర్భంగా వరుపుల సుబ్బారావు, జ్యోతుల శ్రీనివాస్ మాట్లాడుతూ, పరిసర ప్రాంత ప్రజలు ఉచిత మెగా వైద్య శిబిర సేవలను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో స్వేచ్ఛ ఫౌండేషన్ సభ్యులు కర్రీ లక్ష్మి గణేష్, పిల్లి అమోష్, రాజా, మణికుమార్, వంశీ, తరుణ్, లవకుమార్, లోకేష్, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి ఉండండి మరి.
ఐదారు రకాలైనటువంటి వైద్యాన్ని మీద పరీక్ష చేసి వాళ్ళందరికీ కూడా మెరుగైనటువంటి వైద్య సదుపాయాలు అందించే కార్యక్రమాలు చాలా చక్కగా కూడా ఈ స్వేచ్ఛ ఫౌండేషన్ ఏర్పాటు చేసిన సందర్భంగా వాళ్ళందరికీ నేను అభినందనలు తెలియజేస్తూ, మరి ఫౌండేషన్ మరింత మంచి కార్యక్రమాలు భవిష్యత్తులో చేయాలని చెప్పి కోరుకుంటూ, ఈ రోజు నాకు అవకాశం ఇచ్చినందుకు ఫౌండేషన్ వారందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు శంఖవరం గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి మన కర్రీ గణేష్ వారి మిత్ర బృందం ఏర్పాటు చేసినటువంటి స్వేచ్ఛ ఫౌండేషన్ ద్వారా మెగా వైద్య శిబిరానికి ఈరోజు రావడం జరిగింది. ఇక్కడికి అనేక మంది ఈ పేషెంట్లు ఇక్కడికి ఈ టెస్ట్ చేయించుకోవడానికి రావడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల వైద్య సేవలు పరీక్షలు చేయడానికి ఇక్కడ చాలా హాస్పిటల్ నుంచి డాక్టర్లలో రావడం జరిగింది. కళ్ళకి సంబంధించిన కానీ బాడీకి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి వైద్య సేవలు ఇక్కడ అందివ్వడం ద్వారా వారికి ఫ్రీగా మందులు కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది.
కా వీళ్ళు ఎవరికైనా ఎటువంటి అయినా ఫర్దర్గా ఏమైనా ఆపరేషన్లు అలాంటివి ఏమైనా కావాలంటే కూడా వీళ్ళే తీసుకెళ్ళి వారిని హాస్పిటల్లో ఫ్రీగా ఆపరేషన్లు కూడా చేసేటటువంటి సౌకర్యం కూడా ఇక్కడ డాక్టర్లు కల్పించడం జరిగింది. కాబట్టి ఇలాంటి స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ఏర్పాటు చేసినటువంటి ఈ మెగా వైద్య శిబిరాన్ని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకుని వారి ఆరోగ్యానికి కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.